సో ఈ డ్రాప్స్ వచ్చేటప్పటికి సెలైన్ నాసల్ డ్రాప్స్ అండి. ఇది బేబీకి యూజ్ చేస్తామన్నమాట. ఈ డ్రాప్స్ వల్ల ఉపయోగాలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ సెలైన్ నాసల్ డ్రాప్స్ అనేది బేబీకి ఎక్కువగా కోల్డ్ ఉన్నప్పుడు దీన్ని యూజ్ చేస్తామన్నమాట. బేబీ మనలాగా తను చక్కగా చీదుకోవడం కానీ లేకపోతే క్లియర్ చేసుకోవడం కానీ ఇలాంటివి చేయలేదు. సో అందువల్ల మనం ఈ నాసల్ డ్రాప్స్ అనేవి యూజ్ చేసుకోవాలి. ఇవి యూజ్ చేయడం వల్ల బేబీకి ముక్కులో ఉన్న డ్రై అయి ఉన్న మ్యూకస్ని మెత్తగా చేసి బయటకు వచ్చేయడానికి ఇది హెల్ప్ చేస్తుంది. ఏదైనా ఇరిటేషన్ ఉంటే అది తగ్గడానికి కూడా హెల్ప్ చేస్తుంది. ఏదైనా ఇన్సెక్ట్స్ అలాంటివి ఏవైనా ట్రాక్లో ఇరుక్కుపోయి ఉంటే ఈ సెలైన్ వేసినప్పుడు అవి బయటికి పంపించేయడానికి కూడా ఇది హెల్ప్ చేస్తుందండి. ఎవరికైనా డ్రైనెస్ అనేది నోస్లో ఉంటే దాన్ని కూడా కంట్రోల్ చేయడానికి ఈ సెలైన్ నాసల్ డ్రాప్స్ అనేది యూజ్ చేస్తాము. సెలైన్ నాసల్ డ్రాప్స్ అనేది ఎస్పెషల్లీ ప్రైమరీ మదర్స్ అనమాట. వీళ్ళు మీకు దగ్గరలో ఉంచుకుంటే మంచిదండి. ఎప్పుడు కోల్డ్ వచ్చినా కూడా బేబీకి మీరు నాసల్ సెలైన్ డ్రాప్స్ అనేవి యూజ్ చేయొచ్చు. Thank you.